బిగ్ న్యూస్ టీవీ వాళ్ళు ఏది పడితే అది ప్రభాస్ అన్న గురించి మాట్లాడటం అయితే జరిగింది. మీరు అందరూ చూసే ఉంటారు. ఇప్పుడు వాళ్ళ తమ్నైల్ కూడా, ఇప్పుడు నేను తమ్నైల్ పెట్టే కాడ పెడతాను చూడండి. ప్రభాస్ అన్నకి యాక్సిడెంట్ అయిందని చెప్పి ప్రభాస్ అన్న బెడ్ మీద ఉన్నాడు, ఇంకా సినిమాలు చేయలేడని చెప్పి ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఈ వీడియో ప్రభాస్ అన్న ఫ్యాన్స్ చూస్తుంటే రియాక్ట్ అవ్వండి. మీకేమనిపించింది? మీరు కూడా చూసారా ఆ తమ్నైల్? అసలు అలా ఎలా పడితే అలా ప్రభాస్ అన్న గురించి మాట్లాడే హక్కు వాళ్ళకైతే లేదు. ఎందుకంటే ఏ హీరో గురించి అలా మాట్లాడరు. ఇదివరకు అల్లు అర్జున్ అన్న గురించి మాట్లాడారు. అప్పుడు ఏం జరిగిందో వాళ్ళందరికీ, అంటే వాళ్ళు కాదు వేరే వాళ్ళు మాట్లాడారు, అప్పుడు అందరికీ తెలిసింది ఏం జరిగిందో. అలా ప్రభాస్ అన్న గురించి ఏది పడితే అది మాట్లాడకండి. నిజం ఉంటే చెప్పండి, జనం నమ్ముతారు. నిజం లేకుండా మీరు ఏది పడితే అది, ఫారెన్లో యాక్సిడెంట్ అయిందంట, మరి తను వెళ్ళి చూసి చెప్పినట్టు డిటో అలాగే చెప్పాడు. చెప్పడం పక్కన పెడితే అసలు ఎంత దారుణంగా చెప్పాడంటే ఇంక సినిమాలే చేయడు ప్రభాస్ అన్న అని చెప్పాడు. అయితే మరి ఇలాంటి వాళ్ళ మీద మీరు ఏం రియాక్ట్ అవుతారో మీరు కూడా కామెంట్లో మెసేజ్ చేయండి. అయితే తను మాట్లాడింది అయితే చాలా కరెక్ట్ కాదు. ఓన్లీ ప్రభాస్ అన్న గురించి ఒక పది వీడియోలు రోజు పెడతానే ఉన్నారు. రీసెంట్గా కూడా ఒకటి పెట్టారు. మరి ఏమనుకుంటున్నారు? ఉన్నాయి లేని ఎలా చెప్తున్నారు? ప్రభాస్ అన్న కూడా దీని మీద రియాక్ట్ అవుతారు. అలాగే ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కూడా రియాక్ట్ అవ్వాలి దీని మీద. వాళ్ళు మరీ దారుణంగా మాట్లాడుతున్నారు ప్రభాస్ అన్న గురించి అయితే. ఎందుకు ఇలా చేస్తున్నారు? ప్రభాస్ అన్న ఇప్పటికే వరుసగా ఫ్యాన్స్ కోసం సినిమాలు చేస్తూ బిజీగా ఉన్నాడు. ఇలాంటప్పుడు కావాలని ప్రభాస్ అన్నని కదిలిస్తూ ఉన్నారు వీళ్ళంతా.